అందరికీ నవదేబు నమస్కారాలు ముఖ్యంగా ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం నిన్న మాజీ కొనుగోలు శాఖ మంత్రి గుమర్నాథ్ చంద్రబాబు నాయుడు గారు లేఖించలేక ఎంత చక్కెర వేసుకుంటారని చెప్పి మనం చేశారు అంటే మీ హయాంలో ఏం చేస్తారో అడుగుతున్నా అలాంటిది మీరు ఏమీ చేయకుండా ఈ రోజు అభివృద్ధి చేత కాదు బిద్ధి చేత కాదు మీకు ఇవాళ చంద్రబాబు కుక్క రావచ్చు వైసీపీలో ఎవరు కూడా మాట్లాడలేదు కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం స్వార్థం కోసం మాట్లాడతాను తప్ప నేను నాడే చెప్పాను నీకు నిజంగా దొమ్ముంటే నాతో ముఖం ఉంచే రమ్మని చెప్పాను చర్చకు రాలేదు దొంగదారిగా దొంగ చాటిగా పెట్టుకొని మాట్లాడుతున్నాం ఇప్పుడు కానీ సరే నిజంగా మగాడు అయితే రమ్మని పిలిపిస్తాను ఇది కానీ చంద్రబాబు ఇంకోసారి కానీ ఎక్కడైనా కామన్ చేసావా చెప్పుతో చెప్తున్నాం ఇది బాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నతనాశం చేశారు మీ జగం పాలనలో ఇవాళ రాష్ట్రాన్ని గా పెడదామని ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే మరింత లేక ఓరం లేక సహించలేక నాడుదాడుతారు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశాయి మొన్న ఆగస్టు నెలలో చంద్రబాబు అధికారుంచి ఒక్క రోజు అప్పు తరలేదు గత చంద్రబాబు నాయుడు మీరే మాట్లాడతారు ఇప్పుడు కా సరే వైసీపీ పార్టీ పూర్తిగా కళాశ్ అయిపోయింది చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ శక్తిలో ఆపలేదు ఒక ప్రజలు చూస్తూ పోతాం రేపు వచ్చే లక్షల్లో కూడా ఈ పదమూడు నుంచి అమలు చేస్తున్నారు నూట డెబ్బై రెండు మాకు వస్తాయి ఎందుకంటే విశ్వసిస్తాం జనసేన టీడీపీ బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి దీన్ని మీరు కాదు ఇంకా శాతం జరిగిపోతాడు అంతా ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పకుండా అడుగుతాం అమర్నాథ్ ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దమ్ముట్టుగా పెట్టడం అలా చేస్తాం